Hi friends, welcome to my channel. నేను ఇప్పుడు పల్లి చింతకాయ పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఇది రైస్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే వేడివేడి అన్నంట్లో పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. అండ్ ఈ చింతకాయలతోటి ఈ పచ్చడి ఇలా చేసుకోవచ్చు. ఇంకా ఉత్తి చింతకాయలు, ఎండుమిరపకాయలు వేయించి కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఆ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను నేను. సో దీనికోసం ఏంటంటే ముందుగా చింతకాయలు తీసుకుని బాగా మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకొని మెత్తగా ఉడికిన తర్వాత చల్లారబెట్టండి. చల్లారిన తర్వాత మేము చింతకాయల్ని ఇట్లా పిసికేసామనుకోండి, చేత్తో పిసికితే జ్యూస్ అంతా వస్తుంది, చాలా వస్తుంది. తర్వాత దాన్ని ఫిల్టర్ చేసేసుకుని పల్పు పారేసి మనం జ్యూస్ మాత్రం ఉంచుకుంటే మనకి సరిపోతుందండి. సో తర్వాత ఒక పాన్ తీసుకోండి, ఆయిల్ వేసుకోండి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లో పల్లీలను మిరపకాయలు వేసి వేయించుకోండి. మీకు పచ్చిమిరపకాయ కావాలంటే ఇది వేసుకోవచ్చు, లేదా ఎండుమిరపకాయ అయినా ఈ పచ్చిమిర్చి పేస్ట్లో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఫ్రై చేసేసుకుని ఇది చల్లారిన తర్వాత దీంట్లో పసుపు, ఉప్పు వేసి ఫైన్ పేస్ట్ ఆడి పెట్టుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే ఇందులో జీలకర్ర, వెల్లుల్లిపాయలు కూడా వేయచ్చు. నేనైతే వేయట్లేదు, పచ్చడి ఇలా ఉంటేనే బాగుంటుంది కదా అని చెప్పేసి. మీకు కావాలంటే మీరు వేసుకోండి. సో ఇంతేనండి. ఈ తర్వాత మనం ఈ ఉడికించిన ఉంది కదా, దీన్ని సెపరేట్ చేసుకుని పల్పు సెపరేట్, జ్యూస్ సెపరేట్ చేసుకుని ఈ జ్యూస్ తోటి ఫైన్ పేస్ట్ ఆడేసుకున్నామంటే పచ్చడి రెడీ అయిపోతుంది. అండ్ ఈ జ్యూస్ కూడా మనం ఫిల్టర్ చేసేసుకుని దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు వన్ మంత్ పాటు నిల్వ ఉంటుంది. అండ్ మనకి ఎప్పుడైనా పచ్చడి కావాలన్నా లేకపోతే పులుసు కావాలన్నా ఈ జ్యూస్ తోటి చేసుకోవచ్చు. ఎంతేనండి చింతకాయ పచ్చడి. ఈ సీజన్లో ఈ చింతకాయలు బాగా దొరుకుతాయి కదా, ఇవి కొంచెం ముదిరిపోయి ఇంకా లేతగా ఉన్నాయంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో మీకు నేను చేసిన పచ్చడి ఈ ఛానల్ బాగా నచ్చిందా, పచ్చడి నచ్చిందా? నచ్చితే నా ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి ఈ పచ్చడి. మీకు ఎలా మీరు ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఎంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి చెప్పండి. నేనైతే సింపుల్ ఐటమ్స్తో తొందరగా అయిపోయే వంటలు అయితే చేసి చూపిస్తాను. పచ్చడి రెడీ అయిపోయింది కదా, దానికోసం పోపు పెట్టుకుందాము. ఆవాలు, మెంతులు, ఇంగువ, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకుంటే పచ్చడికి ఇవే పోపు సరిపోతుందండి. ఇంకా పప్పులు అయితే ఏం అవసరం లేదు. నేనైతే పోపుకి ఇవే వేస్తాను. ఇలా వేసుకుని పచ్చడిలో కలిపేసుకుని తర్వాత వేడివేడి అన్నంట్లో వేసుకుని పచ్చడి కలుపుకుని తిన్నాం అనుకోండి, చాలా టేస్ట్ వస్తుంది. అండ్ నోటికి నాలుకకి కూడా రుచి బాగా తగులుతూ ఉంటుంది. ఈ రైనీ సీజన్లో ఇలా వేడివేడిగా పచ్చడి.